మిత్రులారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన పిల్లలు మన ప్రవర్తనను అనుకరిస్తారనే సత్యం గురించి. ఈ చిత్రంలో ఒక తల్లి అసభ్యంగా మాట్లాడుతూ తన పిల్లవాడిని చూపిస్తోంది మరియు ఆ పిల్లవాడు కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. మరో పిల్లవాడు దుఃఖముతో భయపడి చూస్తున్నాడు. ఈ చిత్రం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. మనం అసభ్యంగా మాట్లాడితే మన పిల్లలు మర్యాదగా ఉంటారని ఆశించలేము. మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు. మన మాటలు, మన ప్రవర్తన, మన వైఖరి వారిపై లోతైన ప్రభావం చూపుతాయి. ఈ చిత్రంలోని తల్లి తన మాటలతో పిల్లలను ప్రభావితం చేస్తోంది మరియు ఆ ప్రభావం సానుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉంది. మనం కూడా మన పిల్లల ముందు ఎలా మాట్లాడతామో, ఎలా ప్రవర్తిస్తామో జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మర్యాదగా, సానుకూలంగా ఉంటే మన పిల్లలు కూడా అలాంటి విలువలను నేర్చుకుంటారు. మన మాటలు మన పిల్లల భవిష్యత్తును రూపొందిస్తాయి. మనం ప్రతికూలంగా, అసభ్యంగా మాట్లాడితే మన పిల్లలు కూడా అదే దారిలో నడుస్తారు. ఈ చిత్రంలోని పిల్లవాడు తన తల్లిని అనుకరిస్తున్నాడు మరియు దీనివల్ల మరో పిల్లవాడు బాధపడుతున్నాడు. మనం మన పిల్లలకు మంచి ఆదర్శంగా ఉండాలి. మన మాటలు ఆదర్శవంతంగా, ప్రోత్సాహకరంగా ఉండాలి. మనం వారికి మర్యాదను, గౌరవాన్ని నేర్పిస్తే వారు సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదుగుతారు. మనం మన పిల్లల ముందు ఎలా ఉంటామో అది వారి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మనం ఆవేశంతో, అసభ్యతతో మాట్లాడితే వారు కూడా ఆవేశంగా, మర్యాద లేకుండా పెరుగుతారు. ఈ చిత్రం మనకు ఒక హెచ్చరిక. మన ప్రవర్తన మన పిల్లల జీవితంపై ఎంతో ప్రభావం చూపుతుంది. మనం సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తే మన పిల్లలు కూడా సానుకూలంగా, మర్యాదగా పెరుగుతారు. మనం వారికి ఒక మంచి ఉదాహరణగా నిలవాలి. మిత్రులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మన పిల్లల ముందు మన మాటలను, మన ప్రవర్తనను జాగ్రత్తగా ఎంచుకుందాం. మనం మర్యాదగా, గౌరవంతో మాట్లాడితే మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. ఈ చిత్రంలోని సందేశం స్పష్టంగా ఉంది. మీరు అసభ్యంగా మాట్లాడితే మీ పిల్లలు మర్యాదగా ఉంటారని ఆశించకండి. కాబట్టి మనం మన పిల్లలకు మంచి ఆదర్శంగా ఉండేలా మన ప్రవర్తనను మార్చుకుందాం. చివరగా, నా ప్రియమైన మిత్రులారా, మనం మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును అందించాలనుకుంటే ముందుగా మనం మంచి ఆదర్శంగా నిలవాలి. మన మాటలు, మన ప్రవర్తన వారికి మార్గదర్శనంగా ఉండాలి. మనం సానుకూలతను, మర్యాదను, గౌరవాన్ని నేర్పిస్తే మన పిల్లలు కూడా అలాంటి విలువలతో ఎదిగి సమాజంలో గొప్ప వ్యక్తులుగా మారతారు. ఈ రోజు నుండి మన ప్రవర్తనను మార్చుకుందాం. మన పిల్లలకు మంచి భవిష్యత్తును అందిద్దాం.